ఆస్తి విలువపై ఇంటి పన్ను విధానాన్ని రద్దు చేయాలి. జీవో 196, 197.
ప్రజలపై పన్నుల భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేస్తూ వార్వా నివాస్ సంఘాల ఆధ్వర్యంలో గాజువాక జోనల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు జి సుబ్బారావు మాట్లాడుతూ ఆస్తి విలువపై ఇంటి పన్ను వేసే విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మంచినీరు, డ్రైనేజీ, చెత్త పన్నుభారాలు ప్రజలపై మోపడం సమంజసం కాదన్నారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకు కష్టాలు మొదలయ్యాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కరీటం రమణ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు 96, 97 జీవోలు తీసుకొచ్చి ప్రజల మీద ఇంటి పన్ను, డ్రైనేజ్ పన్ను, వాటర్ పన్ను పేరుతో, యూజర్ ఛార్జీల పేరుతో మరిన్ని భారాలు మోపడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసినట్టుగా ఇప్పటికే చాలా ప్రజల్లో ఆందోళన కలిగిస్తూ ఉంది. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను మడం తిప్పను, నవరత్నాలు అనేది నా ఏజెండా, ప్రజల మీద భారాలు మోపనని చెప్తూ ఈరోజు కేవలం కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఒత్తిడికి లొంగి గతంలో విద్యుత్ సంస్థలు తీసుకొచ్చి విద్యుత్ మీటర్లు పెట్టేదానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆస్తి పన్ను కానీ, నీటి పన్ను కానీ, డ్రైనేజీ పన్ను కానీ ఈ పన్నులు విధించడం ద్వారా మళ్ళీ ప్రజల మీద భారం మోపడానికి ప్రధాన కారణం నరేంద్ర మోడీ గారు అప్పు చేయడానికి ఇచ్చే పర్మిషన్ అట. ఈయన అప్పు ఇవ్వట్లే, ఆయన కూడా అప్పు చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తాడు. కాబట్టి ఈ భారాలన్నీ నువ్వు ప్రజల మీద మోపుతేనే నీకు నేను అప్పిస్తాను అని కండిషన్కి లొంగి ఇప్పటికీ కరోనా టైంలో ఆదాయం లేక, ఉద్యోగాలు లేక నానా బాధపడుతున్నటువంటి ప్రజల మీద ఈ రకమైనటువంటి యూజర్ ఛార్జీలు మోపడం మాత్రం మంచిది కాదు. రెండోది, అపార్ట్మెంట్లో ఇప్పుడే 50 రూపాయలు ప్రతి ఇంటికి డైలీ వసూలు చేస్తున్నారు. అంటే ప్రతి దానికి కూడా యూజర్ ఛార్జీలు వసూలు చేసే ప్రక్రియ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తూ ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరం. ప్రజలు మాత్రం వాటిని మోయడానికి సిద్ధంగా లేరు. కానీ నరేంద్ర మోడీ గారు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలా. ఈవేళ అదానికి అంబానీకి సేవ చేయడం కోసం ఈ పనులు చేస్తున్నారు. కానీ నీవు గద్దెక్కడానికి అబానీ అంబానీ కాదు, అదానీ కంటే అంబానీ కంటే కూడా ప్రజలు వేసిన ఓట్లు వల్ల నువ్వు అధికారంకి వచ్చావు. నీ టైం అయిపోతుంది, దగ్గర పడితే మళ్ళీ నువ్వు ప్రజల దగ్గర రావాలి, ఓట్లు అడగాలి. అట్లాంటి ప్రజలతో చెలగాట పడితే మాత్రం రాబోయే కాలంలో ప్రజానీకం మళ్ళీ నీకు గోరీ కడతారు తప్ప నేను భవిష్యత్తులో మళ్ళీ అధికారం రానివ్వరని చెప్పి దీన్ని కూడా గుర్తు పెట్టుకుని అనవసర.